ప్రార్థన. ప్రేమ కలిగి పరలోకమందున్న మా తండ్రి దేవ, మీ మాటలను నేర్పించిపోతుండగా సత్యవాక్యమును సరిగా విభజించి వివరించగలిగే కృపను నాకు ఇవ్వండి తండ్రి. దేవా, పిల్లలు వింటూ ఉండగా వినగలిగిన చెవులను, విన్న ఆ మాటలన్నిటినీ అర్థం చేసుకోగల కృపను అనుగ్రహించమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి.
ఆమేన్. అందరికీ వందనాలు.
ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఈ రోజున ఆరాధన కార్యక్రమంలో మనం నేర్చుకునబోయే పాఠం ఏమిటంటే
కీడు చేయుట మానాలి.
కీడు చేయుట మానాలి.
మానాలి.
ఏం పాఠం నేర్చుకుని పోతున్నాం మనము?
కీడు చేయుట మానాలి.
కీడు చేయుట మానాలి.
మానాలి.
కీడు చేయుట మానాలి అనే పాఠాన్ని మనం నేర్చుకుని పోతున్నాం.
మానాలి.
కీడు అంటే చెడు అని ఒక అర్థంగా చెప్పుకోవచ్చు.
చెడు
కీడు అంటే చెడ్డ పనులు, చెడు చేయటం, హాని చేయటం
చెడు చేయుట చేయుట మానాలి. ఇతరులకు
అని మనం అర్థాలుగా మనం చెప్పుకోవచ్చు. అయితే మనం నేర్చుకుని పోయే పాఠము కీడు చేయుట మానాలి.
మానాలి.
అయితే కీడు చేయటము మూడు రకాలుగా చేస్తారు. కీడు చేయటం అనేది మూడు రకాలుగా చేస్తారు. ఎన్ని రకాలుగా చేస్తారండి?
మూడు రకాలుగా.
మూడు రకాలుగా కీడు చేస్తారు. ఆ మూడు రకాలు ఒకసారి రాసుకోండి. మాటల ద్వారా కీడు చేయటం, ఏమండి? మాటల ద్వారా కీడు చేయటం. రెండు, కంటి చూపుల ద్వారా కీడు చేయటం. మూడు, క్రియల ద్వారా కీడు చేయటం. రాసుకోవాలండి.
మాటల ద్వారా, కంటి చూపు ద్వారా.
మొదటిదండి మాటల ద్వారా కీడు చేయటం. రాశారా? మాటల ద్వారా కీడు చేయటం. రెండు, కంటి చూపుల ద్వారా కీడు చేయటం. మూడు, క్రియల ద్వారా కీడు చేయటం. అయిపోయిందండి రాయటం. కుమారి గారు, సునీల్ రాసావా? Very good. సంగవతి గారు
అయిపోయింది.
ఉమారాణి రాసిన, శ్రీలక్ష్మి ఆమె రాస్తే మీరు రాసినట్టేనా? ఓకేనండి. కీడు చేయుట మానాలి అనే పాఠాన్ని మనం నేర్చుకొని పోతున్నాం. ఏం పాఠం నేర్చుకొని పోతున్నాం ఒకసారి చెప్పండి,
కీడు చేయడం మానాలి.
గట్టి చెప్పాల.
కీడు చేయడం
మానాలి.
కీడు చేయుట ఎన్ని రకాలుగా కీడు చేస్తారు?
మానాలి. మూడు రకాలుగా.
ఒకటి, మాటల ద్వారా కీడు చేయటం. రెండు, కంటి చూపుల ద్వారా కీడు చేయటం. మూడు, క్రియల ద్వారా కీడు చేయటం.
క్రియల ద్వారా కీడు చేయటం.
అయితే మొదటి భాగం మాటల ద్వారా కీడు చేయటం. మాటల ద్వారా కీడు చేయటం అనే పాఠాన్ని మనం నేర్చుకుంటున్నాం. అసలు ఈ మాటల ద్వారా ఎలా కీడు చేస్తారు అంటే, మాటల ద్వారా కూడా చెడు చేయొచ్చా? నోటి ద్వారా చేయొచ్చు. ఎలా చేస్తారు అంటే, ఒకసారి యేసు ప్రభు అన్న మాటలు ఒకసారి మనం గుర్తు చేసుకుందాం పిల్లలారా. ఏమండి, యేసు ప్రభు చెప్పినటువంటి మాటలు ఒకసారి గుర్తు చేసుకుందాం. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము,
మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం,
కొత్త నిబంధన గ్రంథము, మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము ఏమండి పదకొండవ వచనం ఒకసారి చూడాలి.
పదహారవ అధ్యాయం,
సురేష్ గారు,
నోటు పడినది
నోట పడునది మనుష్యుణ్ణి అపవిత్రపరచదు గాని నోట నుండి వచ్చునదియే మనుష్యుణ్ణి అపవిత్రపరచునని వారితో చెప్పాను. మళ్ళొకసారి చదువుకుందాం. నోట పడునది నోట పడునది మనుష్యుణ్ణి అపవిత్రపరచదు గాని నోట నుండి వచ్చునదియే
నుండి వచ్చినదే
మనుష్యుని
మనుష్యుణ్ణి అపవిత్రపరచునని
మనుషుని అపవిత్రపరుచును.
పవిత్రపరచునని వారితో చెప్పెను.
వారితో చెప్పాను. యేసుక్రీస్తు చాలా చక్కగా చెప్పాడు అనమాట.
పదకొండు.
నోట పడేది మనుషుణ్ణి అపవిత్రపరచదు. అంటే నోటి ద్వారా తినేది ఏదైనా నీకు అపవిత్రత రాదు. నోటి నుండి బయటకు వస్తుంది, ఏమొస్తుంది? నోటి నుండి బయటికి మాట వస్తుంది.
మాట వస్తుంది.
అపవిత్ర మాట వస్తుంది.
నోటి ద్వారా తీసుకునేది అపవిత్రపరచదు, నోటి నుండి వచ్చేదే మనుషుణ్ణి
వచ్చినది అపవిత్రపరుచును.
మనిషిని అపవిత్రపరచునని వారితో చెప్పెను.
అపవిత్రపరుస్తుంది అనమాట. అయితే ఈ మాటల ద్వారా ఎలా కీడు చేస్తారు? నోటి నుండి అపవిత్రంగా ఎలా మాట్లాడతారని అంటే, సామెతల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం చూడగలిగితే, సామెతల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము కొత్త నిబంధన
సామెతలు పద్దెనిమిది
పేజీ నెంబర్ ఐదు వందల నలభై నాలుగు.
ఏమండి, సామెతల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయము
ఐదు వందల నలభై నాలుగు. ఉమ్.
పద్దెనిమిదవ అధ్యాయం
తీసారా?
తీసాం.
పద్దెనిమిదవ అధ్యాయము ఆరు ఏడు ఎనిమిది వచనాలు.
చూడండి,
బుద్ధిహీనుని పెదవులు
బుద్ధిహీనుని పెద
బుద్ధిహీనుని పెదవులు
సిద్ధముగానున్నవి,
కలహమునకు సిద్ధముగా
కలహమునకు
సిద్ధముగానున్నవి,
ఉన్నవి,
సిద్ధముగానున్నవి,
దెబ్బలు కావలెనని
దెబ్బలు కావాలనని వాడు కేకలు వేయు.
దెబ్బలు కావలనని వాడు
కేకలు వేయును.
కేకలు వేయును.
కేకలు వేయును. మాటల ద్వారా కీడు చేయటం అంటే ఏందో తెలుసా? ఇదే. బుద్ధిహీనుని పెదవులంట దేనికి సిద్ధంగా ఉన్నాయంట?
కలహమునకు కలహమునకు
కలహమునకు
కలహమును.
గొడవ పెట్టడానికి.
సిద్ధముగా.
కలహం అంటే గొడవ. కుమారి ఏమండి, కలహము అంటే గొడవ. కలహమునకు సిద్ధంగా ఉన్నాయంట. ఎవరి పెదవులు?
బుద్ధిహీనుని పెదవులు కలహమునకు సిద్ధముగానున్నవి, దెబ్బలు కావాలి కేకలు వేయును.
బుద్ధిహీనుని పెదవులు కలహమునకు సిద్ధముగా ఉన్నవి, దెబ్బలు కావలనని వాడు కేకలు వేయును. బుద్ధిహీనుని నోరు వానికి నాశనము తెచ్చును, వాని పెదవులు వాని ప్రాణమునకు ఉరి తెచ్చును.
బుద్ధిహీనుని నోరు వానికి నాశనము తెచ్చును, వాని పెదవులు వాని ప్రాణమునకు ఉరి తెచ్చును.
మాటల ద్వారా కీడు చేయటం అంటే బుద్ధిహీనుని పెదవులు ఎప్పుడు ఒక ఇద్దరి మధ్యలో గొడవ పెట్టడానికే సిద్ధంగా ఉంటారు. చూడండి, చాలామంది అవి మాటల ద్వారా కీడు చేయటం అంటే అదే. నీ నోటి ద్వారా కీడును తలపెట్టడం అంటే అదే. బుద్ధిహీనుని పెదవులంట ఎప్పుడు సిద్ధంగా ఉంటాయంట, రెండు పెదవులు కూడా కలహం పెట్టడానికి, కలహం పెట్టడానికి. చూడండి, కొంతమంది రాకముందు ఏ సమస్య ఉండదు, వచ్చిన తర్వాత గొడవ స్టార్ట్ అవుతుంటుంది. ఒక పది మంది ఉన్నారనుకోండి, అక్కడ అందరూ బాగానే ఉన్నారు, ఇంకొకళ్ళు వచ్చిన తర్వాత గొడవ అవుతుంటుంది. కారణం ఏంటంటే వచ్చాడు బుద్ధిహీనుడు. దేనికోసం వచ్చాడు అతను?
కలహములు పెట్టారు, గొడవలు పెట్టారు.
గొడవ కోసం వచ్చాడు, కలహం పెట్టడానికి వచ్చాడు బుద్ధిహీనుడు. అతనంట దెబ్బలు కావాలని కేకలేస్తుంటాడంట. బుద్ధిహీనుడు నోటి ద్వారా కీడు చేస్తుంటాడు. మరొక వచనాన్ని కూడా చూద్దాం. పదహారు అధ్యాయం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు.
పదిహేను
పదహారవ అధ్యాయము
పదహారు అధ్యాయం పక్కన పేజీ రాయి.
ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు పక్కనేనండి
పదహారు.
ఇరవై ఏడు ఇరవై ఎనిమిది.
చూడండి.
పనికి మాలిన వాడు కీడును త్రవ్వి పైకెత్తును, అదేనా?
అదే పదహారవ అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలండి.
ఉమ్. ఐదు నలభై మూడు.
పనికి మాలిన వాడు కీడును త్రవ్వి పైకెత్తును,
చూడండి, పని పనికి మాలిన వాడు కీడును త్రవ్వి పైకెత్తును, వాని పెదవుల మీద అగ్ని మండుచున్నట్టున్నది.
వాని పెదవుల మీద అగ్ని మండుచున్నది.
బాగా వినాలి, బాగా ఆలోచించాలి. ఏమని చేస్తాడంట? పనికి మాలిన వాడంట కీడును తవ్వుతాడంట.
కీడును తవ్వి పైకెత్తును,
తవ్వి ఏం చేస్తాడంట? దాన్ని పైకెత్తుతాడంట.
పైకెత్తు లేవనెత్తును.
వాడి పెదాల మీదంట అగ్ని మండుచున్నట్టునే ఉంటుందట ఎప్పుడు అగ్ని. కొంతమంది మాట్లాడుతుంటే చిటపట చిటపట్లాడుతూ ఉంటుంది.
అత్తయ్య, కొంతమంది మాట్లాడుతుంటే చిటపట చిటపట్లు ఆడినట్టే మాట్లాడతారు. మాటల ద్వారా కీడు చేయటం అంటే ఇదేనంట. పెదవుల మీదంట ఏం మండుతుందంట?
అగ్ని
అగ్ని మండుచున్నట్టున్నదంట.
మండుచున్నట్టున్నది.
మండట్లేదు కానీ వాస్తవానికి మండుచున్నట్టే కనపడింది. ఎందుకంటే మాటల ద్వారా కీడు చేయటం అంటే ఇదే. మనం ఎప్పుడు కూడా పెదవులు మూసుకోవాలి. ఎప్పుడు మాట్లాడాలని అంటే తక్కువ మాట్లాడాలి, ఎక్కువ వినాలి. క్రైస్తవుడు ఎప్పుడైనా తక్కువ మాట్లాడాలి, కానీ మనం ఎక్కువ మాట్లాడతాం. ఇప్పుడు పిల్లలు ఎక్కువ మాట్లాడుతున్నారు అనుకో, మీ నాయనమ్మ ఎక్కువ వసబోసిందా ఏమిటి అంటారు పెద్దోళ్ళు. అంటారా అంటారా? ఎక్కువ వాగుతున్నారనుకో, వాగుడుగా అంటారు. ఏంట్రా అలా మాట్లాడుతున్నావు, వసపిట్టలాగా మాట్లాడుతున్నావు. ఒక్కొక్కళ్ళు బాగా అవసరం లేకుండా మాట్లాడుతుంటారు. ఎందుకంటే ఇదే పెదవుల ద్వారా అత్తయ్య చూడు ఎట్లవుతుందో లింగం అత్తయ్య చక్క పెదవుల ద్వారా కీడు చేయటం అంటే అదేనమాట. ఏమని చెప్తున్నా? పనికి మాలిన వాడు కీడును త్రవ్వి పైకెత్తును, వాని పెదవుల మీద అగ్ని
పైకెత్తును, అగ్ని మండుతున్నట్లున్నది.
మండుచున్నట్టున్నది.
మండుచున్నట్లున్నది. పదో అధ్యాయం కూడా చూడండి ఒకసారి, సామెతల గ్రంథం పదో అధ్యాయం
పదో అధ్యాయం, పేజీ నెంబర్ ఐదు వందల ముప్పై ఒకటి ముప్పై ఏడు.
పదో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో కూడా,
విస్తారమైన మాటలలో
విస్తారమైన మాటల్లో దోషముండక
దోషముండక
దోషముండ
మానదు,
మానదు, తన
ఉండక
తన పెదవులు
పెదవులను మూసుకొని వాడు
మానదు, తమ పెదవులను మూసుకొనివాడు
మూసుకొనువాడు బుద్ధిమంతుడు.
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 పెదవులు మూసుకునేవాడంట బుద్ధిమంతుడు.
బుద్ధిమంతుడు.
విస్తారంగా మాట్లాడితే అందులో దోషం వస్తూనే ఉంటుంది. అందుకనే మన మాటల ద్వారా ఎవ్వరికి కూడా కీడు చేయొద్దు.
అది
ఏం పాఠం నేర్చుకుంటున్నాం మనము?
కీడు చేయుట మానాలి.
కీడు చేయటం మానాలి.
కీడు చేయుట, పెదవుల ద్వారా కీడు చేయటం మానాల.
మానాలి.
పెదవుల ద్వారా కీడు చేయటం మాని వెయ్యాలి.
మానాలి.
ఇక రెండవ భాగం మిగిలింది. రెండవది ఏంటి?
కంటి చూపు ద్వారా.
కంటి చూపు ద్వారా కీడు చేయటం, విషచూపు అంటారు. ఏమంటే విషచూపు అంటారు, దిష్టి తగిలి దళజోడు మాకు అంటారు. ఏంటి అంటే కంటి చూపు ద్వారా కీడు ఎలా చేస్తారంటే, ఏమండి కంటి చూపు ద్వారా కీడు ఎలా చేస్తారంటే, సామెతల గ్రంథం పది పది చూడండి ఒకసారి.
సామెత.
కనుసైగ చేయువాడు వెద పుట్టించునంట.
వ్యధ పుట్టించు,
కొంతమంది
కనుసైగ చేయవాడు వేద పుట్టించు.
పనికి మాలిన వదరబోతు నటించు.
కనుసైగ చేయువాడు,
ఎద పుట్టించు.
వ్యధ పుట్టించు.
వేద పుట్టించు.
చాలా మంది చూడండి మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూనే కన్ను కొడతారు.
మీరు గమనించండి, డూబు చెప్పినప్పుడు, జోక్ చెప్పినప్పుడు, లేకపోతే ఇట్లా కన్ను గీడుతూ ఉంటారు. కొంతమంది ఆడోళ్ళు అంతే, కొంతమంది పురుషులు అంతే. కనుసైగ చేయువాడంట వెద పుట్టించుననమాట. నా ఫ్రెండ్ ఒక ఆయన ఊరికే కన్ను కొడుతున్నాడు నాతో మాట్లాడుకుంటా.
ఉమ్.
ఆయనకంటనే ఈ వచనం చదివి చూపించా, కన్ను సైగలు చేయకూడదు బ్రదరు, నువ్వు ఊరికే కన్ను సైగలు చేస్తావు, కళ్ళు కొడతావు, అట్లా చేయొద్దు, తప్పు అంటే, ఊరికి నేను అలా జోక్ చేస్తున్నానండి అంట అన్నాడు. జోక్ కూడా చేయాల్సినంత అవసరం లేదు, మనం క్రైస్తవులం కదా, దేవుని పిల్లలం కదా, కళ్ళు కొట్టకూడదు, కన్ను మూసి చెప్పకూడదు, సరళంగా చూసి మాట్లాడు, సరళంగా ఉండు. ఊరికే కళ్ళతో సైగ చేస్తావు. కొంతమంది చెప్తుంటారు కళ్ళతో సైగ చేయటం పెదవులతో వెక్కిరించ సామెత ఉంటుంది. పెదవులతో మాట్లాడటం కళ్ళతో వెక్కిరించటం అంటాం. విన్నారు ఎప్పుడన్నా?
ఉమ్.
పెదవులతో మాట్లాడతారంట,
కళ్ళతో
కళ్ళతో వెక్కిరిస్తా.
కళ్ళతో వెక్కిరిస్తారంట చెప్తారు చాలామంది.
విక్రయిస్తారంట. ఉమ్.
అందుకనే కనుసైగ చేసేవాడంట వెద పుట్టించునే.
చేయవాడు పుట్టించును.
గొడవల దగ్గర సైగలు చేస్తుంటారు, ఎక్కడైనా మాట్లాడుకునే దగ్గర సైగలు చేస్తుంటారు. అది మంచి కోసం మంచి కోసం చేస్తే ఒక రకంగా మంచి అని చెప్పుకోవచ్చు. కానీ చెడు కోసము కనుసైగలు చేయకూడదు. కనుసైగ చేసేవాడు వెద పుట్టిస్తాడు.
వెద పుట్టించు.
పుట్టించాడు.
కనుసైగలు చేసేవాడు ఏం చేస్తాడంట?
వెద పుట్టించు.
వెద పుట్టించు.
వెద పుట్టి. యేసు ప్రభు కూడా దీని గురించి ఒక మాట చెప్పాడండి. చూపుల్లో కూడా రకాలు ఉన్నాయంట. మంచి చూపు ఉందంట, మోహపు చూపు ఉందంట. యేసు ప్రభు ఏమన్నాడంటే, మామూలుగా చూడటం వేరు, మోహపు చూపు ఉందంట చూపుల్లో కూడా.
మత్తయి సువార్త. చూపు
ఏం చూపు ఉందంటండి?
మోహపు
చూడండి ఒకసారి యేసు ప్రభు ఏం చెప్తున్నాడో పదిహేనవ అధ్యాయం మత్తయి సువార్త.
మత్తయి సువార్త పదిహేను అధ్యాయం పదహారు పేజీ.
ఏమండి? మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము
పదిహేనవ అధ్యాయం
పదకొండు పన్నెండు వచనాలండి సంగపతి గారు.
పదకొండు పన్నెండు.
నోట పడినది మనుష్యుని అంతటా ఆయన శిష్యులు
నోట పడినది మనిషిని అపవిత్రపరచదు కానీ నోట వచ్చినది మనిషి.
అది కాదండి,
ఐదు ఇరవై ఎనిమిది అండి, క్షమించండి, ఐదు ఇరవై ఎనిమిది,
ఐదు ఇరవై ఎనిమిది
పేజీ నెంబర్ ఐదు ఐదు ఇరవై ఎనిమిది ఆరు.
ఐదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం.
ఇరవై ఎనిమిదో వచ్చింది. నేను నీతో చెప్పినది ఏమనగా నేను మీతో చెప్పినది ఏమనగా
నేను మీతో చెప్పునదేమనగా,
స్త్రీని
ఒక స్త్రీని మోహపు చూపుతూ
ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారము చేసిన వాడగును.
చూచు ప్రతివాడు తన అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారం చేసిన వాడగును.
చేసినవాడగును.
చూడండి, ఒక స్త్రీని తప్పుడు చూపుతో చూస్తే అప్పుడే వ్యభిచారం చేసినట్టంట లెక్క. కనుక చూపుల ద్వారా కూడా కీడు చేయకూడదు. కనుసైగల ద్వారా, అర్థమైందా పిల్లలారా? గుర్తులు చూపటం అలా చేయకూడదు, ఎప్పుడు కూడా అట్లా చేయకూడదు. ఇప్పుడు ఈ రెండో భాగాన్ని ఏం నేర్చుకున్నాం మనం? కంటి చూపు ద్వారా కీడు చేయటం.
కంటి చూపుల ద్వారా కీడు చేయడం.
చాలా మంది చూడండి, ఎక్కడికైనా పోయేస్తారు, దిష్టి తగిలినట్టుంది నాకు అంటారు. అంటావా అనవా? సర్వసాధారణంగా అంటారు. అందుకనే చూపులు అనమాట. చూసే చూపు విషపు చూపులు ఉంటాయి, చెడు చూపులు ఉంటాయి, మోహపు చూపులు ఉంటాయి. ఇలాంటి చూపులు ఎప్పుడు కూడా ఏంది నాకెళ్ళి అట్ట చూస్తున్నావు అంటారు ఒక్కొక్కరు. లేదు నీ సొక్కా బాగుందని చూస్తున్నాను అంటారు. కొంతమంది మీ వస్త్రాలు బాగున్నాయని చూస్తున్నామండి అంటారు. కానీ ఎప్పుడు కూడా చూపుల్లో తేడా ఉండకూడదు.
ఉండకూడదు.
రెండవది ఏం నేర్చుకుంటున్నాం? కంటి చూపుల ద్వారా కీడు
కంటి చూపుల ద్వారా కీడు చేయడం.
కీడు చేయడం.
చేయటం.
చేయడం.
ఏం చెప్తున్నాడు దేవుడు? సామెతల గ్రంథంలో చెప్పాడు కనుసైగలు చేయకూడదని.
మత్తయి
మత్తయి సువార్త
మత్తయి
సువార్తలో
అదే
సువార్తలో యేసు ప్రభు కూడా మోహపు చూపుతో చూచువాడు అప్పుడే తన హృదయమందు
చెప్పాడు. చూపుతూ చూచువాడు తన వ్యభిచారం
వ్యభిచారం
వ్యభిచారం.
విచారం చేసిన వాడు.
ఏం పాఠం నేర్చుకుంటున్నాం మనం ఈరోజు?
కీడు చేయుట
కీడు చేయటం
కీడు చేయుట
మానాలి.
చేయటం మానాలి.
మానాల. ఇప్పుడు కంటి చూపుల ద్వారా కీడు చేయటం మానివేయాలి.
మానే
కంటి చూపుల ద్వారా కీడు చేయటం
మానాలి.
మానేసేయాలి.
మానాలి.
మానాలి.
మానవ
మూడవది ఏంటి చెప్పండి?
క్రియల ద్వారా
క్రియల ద్వారా కీడు చేయటం.
క్రియల ద్వారా కీడు చేయటం.
క్రియలంటే
పనులు.
చేసేటటువంటి పనులు.
చేష్టలు, పనులు. క్రియల ద్వారా కీడు చేయటం అంటే చేష్టలు, పనులు.
పనులు.
చూడండి ఒకసారి యెషయా గ్రంథం ఒకటో అధ్యాయం పదిహేడో వచనం.
యెషయా గ్రంథము
యెషయా గ్రంథం ఒకటో అధ్యాయము
ఒకటో అధ్యాయము
పదిహేడో వచనం తీయాలండి.
ఒకటో అధ్యాయము పదిహేడు వచనం
పేజీ నెంబర్ ఐదు వందల అరవై ఎనిమిది.
పదిహేడు వచనం. కీడు చేయటం మానుడి,
కీడు చేయుట మానుడి, మేలు చేయ నేర్చుకోవాలి.
మేలు చేయ నేర్చుకొనుడి, న్యాయము జాగ్రత్తగా విచారించుడి,
దేవుడు ఏం చెప్తున్నాడు? కీడు చేయటం మానం.
మానుడి మేలు చే
ఎక్కడ ఎక్కువ చేస్తారంట? న్యాయం జాగ్రత్తగా విచారించుడి.
జాగ్రత్తగా విచారించుడి, హింసించు
ఎక్కువ కీడు ఎక్కడ జరుగుద్ది అంటే న్యాయం చెప్పే
హింసించబడు వారిని విడిపించుడి.
హింసించబడు వారిని విడిపించుడి.
దగ్గర జరుగుద్ది.
ఎన్నో వచ్చిన
సమాజంలో ఏం చేస్తారంటే ఎక్కువ బలం ఎవరి వైపు ఉంటే వాళ్ళ వైపే మాట్లాడతారు.
పదిహేడు.
ఏమండి, ఇప్పుడు ఇద్దరు గొడవ ఆడుకున్నారనుకోండి సంఘంలో, ఒక ఆయనకి వెళ్ళి పది మంది ఉన్నారు, అతనికి వెళ్ళి అన్యాయం ఉంది. ఒక అతనికి వెళ్ళి ఒకళ్ళే ఉన్నారు, అతనికి వెళ్ళి న్యాయం ఉంది. ఇప్పుడు ఎటు మాట్లాడాలి మనం?
న్యాయం ఉన్నకే మాట్లాడాలి.
కానీ సమాజంలో అటు మాట్లాడరు.
మాట్లాడరు, అన్యాయంకే మాట్లాడతారు.
పది మంది ఉన్నకెళ్ళి ఎక్కువ మాట్లాడతారు. ఎటు మాట్లాడతారండి ఎక్కువ?
అన్యాయంకే మా
గుంపెట ఎక్కువ ఉంటే, బలం ఎటు ఎక్కువ ఉంటే అటు మాట్లాడతారు.
అటే మాట్లాడతారు.
అందుకనే దేవుడు అదే చెప్తున్నాడు, కీడు చేయుట మానుడి, మేలు చేయ నేర్చుకునుడి, న్యాయము జాగ్రత్తగా విచారించుడి,
జాగ్రత్తగా విచారించి హింసించబడి వారిని
విచారించుడి, హింసించబడు వారిని
హింసింపబడు వానిని
విడిపించుడి.
విడిపించుడి.
విడిపించాల.
విడిపించుడి.
ఎవరైతే హింసింపబడుతుంటారో వాళ్ళనే విడిపించాలి. మళ్ళీ ఏం చెప్తా, తండ్రి లేని వానికి న్యాయము
తండ్రి లేని వానికి న్యాయము
తండ్రి లేని
తీర్చుడి,
తీర్చుడి, విధవరాలి
వారికి న్యాయం తీర్చి విధవరాలి
విధవరాని పక్షమున
పక్షమున వాదించుడి.
పక్షమున పక్షముగా వాదించుడి.
వాదించాలి.
తండ్రి లేని వారికంట
న్యాయం
న్యాయము తీర్చ
న్యాయం తీర్చు
న్యాయం తీర్చాలి, విధవరాలి పక్షమున
పక్షమున
వా- వాదించుడి.
వాదించాలి.
వాదించాలి.
నయీం గారు ఏం పాట నేర్చుకుంటున్నారు మనం చెప్పండి?
కీడు చేయుట
ఏంటండి?
కీడు చేయుట
కీడు మానాలి.
కీడు చేయుట మానాలి.
కీడు చేయుట మానాలి.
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 మూడవ భాగం ఏం చెప్పుకుంటున్నాం మనం ఇప్పుడు?
క్రియల ద్వారా
క్రియల ద్వారా కీడు
క్రియల.
క్రియల
చేయడం మానాలి.
కీడు చేయడం.
ద్వారా కీడు చేయటం
కీడు చేయడం.
కీడు చేయడం.
అంటే న్యాయం విచారించటంలోను, సమభాగాలు పంచటంలోను, ప్రేమ చూపించటంలోను, పనులు చేయటంలోను, మేలు చేయటంలోను, వ్యవహార శైలిలోను ఎక్కడ కూడా కీడు చేయలేదు. అత్తయ్య ఎక్కడ కూడా కీడు చేయకూడదు. అదే చెప్తున్నాడు దేవుడు. చూడండి, ఇక రోమపత్రికలో చెప్తున్నాడు పన్నెండో అధ్యాయం, రోమపత్రిక పన్నెండో అధ్యాయము,
రోమపత్రిక
కొత్త నిబంధన గ్రంథము రోమపత్రిక పన్నెండవ అధ్యాయంలో
నూట నలభై రెండు పేజీ నెంబర్
రోమపత్రిక పదిహేడో అధ్యాయం అండి.
పన్నెండు అండి,
పన్నెండు నూట నలభై రెండు
పన్నెండు
పన్నెండవ అధ్యాయం పదిహేడవ వచనంలో
పదిహేడో వచనం.
చూడండి,
కీడుకు ప్రతి కీడు.
కీడుకు ప్రతి కీడే ప్రతి కీడు ఎవరికి చేయవద్దు.
కీడుకు ప్రతి కీడు ఎవరికి కూడా చేయొద్దు. దేవుడు ఏం చెప్తున్నాడంటే, ఇప్పుడు నాకే మీకు ఎవరైనా కీడు చేశారనుకో, తిరిగి మీరు కీడు చేయొద్దు. మిమ్మల్ని కొట్టారనుకో, తిరిగి
కొట్టకూడదు.
కొట్టొద్దు.
కొట్టకూడదు. దేవుడు అంటున్న మాట ఏమిటంటే, కీడుకు ప్రతి కీడు పొరపాటును కూడా చేయొద్దు. సునీల్ని ఎవరైనా కొట్టారనుకో, సునీల్ ఒక పది మందిని తీసుకుపోయి మళ్ళీ పది దెబ్బలు కొట్టకూడదు. అర్థమైందండి? క్రైస్తవుడైతే కీడుకు ప్రతి కీడు చేయకూడదు.
చేయాలి.
మరి ఏం చేయాలా? ఏమన్నా నన్ను కొట్టారు కొట్టొద్దు అంటున్నారు, నన్ను తిట్టారు తిట్టొద్దు అంటున్నారంటే క్రైస్తవుడు ఏం చేయాలి తెలుసా?
దేవుడి చేతిలో
నీకు ఎవరన్నా కీడు చేస్తే నువ్వేం చేయాలి తెలుసా? ఏం చేయమంటున్నాడు చూడండి, కీడుకు ప్రతి కీడెవనికి చేయవద్దు,
మనుషులు
మనుషులందరి దృష్టికి యోగ్యమైన వాటిని గూర్చి ఆలోచన కలిగి ఉండి
మనుషులందరి దృష్టికి యోగ్యమైన వాటిని గూర్చి ఆలోచన కలిగి ఉండుడి.
మనుషులందరూ దృష్టికి యోగ్యమైన వాటిని ఆలోచన కలిగి ఉండుడి.
శక్యమైతే మీ చేతనైనంత మటుకు
శక్యమైతే మీ చేతనైనంత మటుకు
సమస్త మనుష్యులతో
సమస్త మనుషులతో
సమస్త మనుషులు
సమాధానంగా ఉండుడి.
సమాధానంగా ఉండాలి అందరితో.
సమాధానముగా ఉండుడి.
ఎంత చెడ్డోడైనా ఎవడైనా సరే మనం ఏం చేయాలని అంటే సమాధానంగానే ఉండాలి. మరి కీడు చేశారండి మాకెట్లా ఫలితం అంటే దేవుడు మాట్లాడుతున్నాడు ఇక్కడ చూడండి. ఏమండి, శక్యమైతే మీ చేతనైనంత మటుకు సమస్త మనుషులతో సమాధానంగా ఉండుడి. ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటు.
దేవుని ఉగ్రతకు చోటు ఇయ్యకుడి.
చోటీయుడి చోటీయుడి.
నీకు కీడు చేస్తే కీడు చేసే వాళ్ళకి నువ్వు కీడు చేయకుండా దేవుడికి అవకాశం, దేవుడికి చెప్పుకో.
ఇయుడి.
పగ
ఇగో తండ్రి
పగ
తీర్చుకొనక
పలానా రోజు పరిచర్య చేస్తుంటే, పలానా కాలంలో పలానా పనులు చేస్తుంటే పౌలు గారు కూడా అంటాడు, అలెగ్జాంద్రో వాడట అతనికి ఎంతో కీడు చేశాడంట.
తీర్చుట చేశారు. అవును.
ఎన్నే ఎంబ్రే అని వాళ్ళంట పౌలు గారికి చాలా కీడు చేశారంట, ఆయన ఎదిరించారంట.
చాలా కీడు చేశారు.
కానీ వాళ్ళని దేవుడికి విడిచిపెట్టేశాడు ఆయన.
పౌలు గారంట
అలెగ్జాండర్
అలెగ్జాండర్ అన్న కంచెరవాడంట, బాగా ఎదిరించిండంట పౌలు గారిని, బాగా ఇబ్బంది పెట్టిండంట. దేవుడికి విడిచిపెట్టాడు. ఎన్ని ఎంబ్రే అని వాళ్ళు కూడా ఇబ్బంది పెట్టారు ఆయన పరిచర్యలో. కానీ ఎక్కడ కూడా ఆయన అధికారాన్ని వినియోగించలేదు, ఆయన తెలివిని వినియోగించలేదు. అసలు ఆ మార్గం మనది కాదన్నాడు ఆయన. పగకు పగ చేయొద్దు, కీడుకు కీడు చేయొద్దు, వాళ్ళని తిరిగి శిక్షించాలనుకోవద్దు, తిరిగి వారిని బాధ పెట్టాలని కూడా అనుకోవద్దు.
ఇంకో
ఏం పాఠం నేర్చుకుంటున్నాం మనము?
కీడు చేయుట మానాలి.
కీడు చేయుట మానాలి.
కీడు చేయుట కీడు చేయుట
మానాలి.
మానాలి.
మానాలి. ఎన్ని భాగాలుగా చెప్పుకున్నాం మనము?
మూడు భాగాలు.
మూడు భాగాలు.
మూడు భాగాలు. మాటల ద్వారా కీడు చేయకూడదు.
చేయకూడదు.
మాటల ద్వారా ఎప్పుడు కూడా చేయకూడదు.
కీడు చేయకూడదు.
మాటల ద్వారా కీడు. ఎవరికి విరోధంగా మాట్లాడకూడదు, ఎవరికి హాని కలిగే విధంగా మాట్లాడకూడదు, ఎవరిని ఇబ్బంది పెట్టే విధంగా మాట్లాడకూడదు, ఎవరి గుండెల్లో కుచ్చుకునేటట్టుగా మాట్లాడకూడదు, ఎవరిని ఇబ్బంది పెట్టేలాగా మాట్లాడకూడదు, తగిలి వచ్చేలాగా కూడా మాట్లాడకూడదు. ఎప్పుడు కూడా మాటల ద్వారా మనం ఎవరికి కీడు చేయకూడదు. మంచి చెప్పేటప్పుడు ఖండించాలి, గద్దించాలి, బుద్ధి చెప్పాలని చెప్తున్నాడు దేవుడు. అట్లని చెడు చేస్తున్నారు అనుకోండి, అమ్మ వాళ్ళు కీడు చేస్తున్నామని చెప్పకుండా ఉన్నావు అనుకో, వాళ్ళు అదే నిజం అనుకుంటారు. కాబట్టి మాటల ద్వారా ఎప్పుడు కూడా పౌలు గారు కీడు చేయకూడదు.
చేయవద్దు, కీడు చేయవద్దు.
రెండవది, కంటి చూపుల ద్వారా కీడు చేయకూడదు అని నేర్చుకున్నా.
కంటి చూపుల చేయవద్దు,
కంటి చూపుల ద్వారా ఎప్పుడు కూడా నీ చూపులో పవిత్రత మారకూడదు, అపవిత్రంగా చూడకూడదు ఎవరినైనా, స్త్రీనైనా పురుషునైనా ఎవరినైనా.
కీడు చేయవద్దు. స్త్రీని ఎవరు
కంటి చూపుల ద్వారా కీడు చేయకూడదు. మూడోది నేర్చుకున్నాం, క్రియల ద్వారా కీడు చేయకూడదు.
క్రియల ద్వారా కీడు చేయవద్దు.
మాటల చేష్టల ద్వారా, వ్యవహార శైలి ద్వారా ఎవరికి కూడా కీడు చేయకూడదు. మరి నేను చేస్తానండి కీడు అంటారు కొంతమంది. నాకు దేవుడి మాట అంటే లెక్కలేదండి, నాకు అవసరం లేదండి అని అంటారు దేవుని పిల్ల చాలామంది. నేను చంపితే చంపుతా, కొడితే కొడతా, తిడితే తిడతా, నరికితే నరుకుతా అని చాలామంది మాట్లాడతారు ఆవేశంగా.
కొడతా, నరికితే నరుకుతా.
కానీ కీడుకు కీడు చేస్తే ఏం జరుగుద్దో తెలుసా? ఏం జరుగుద్దో తెలుసా?
దేవుని ఉగ్రతకు.
యెషయా గ్రంథం ఒకటో అధ్యాయము,
యెషయా గ్రంథం ఒకటో అధ్యాయము
పేజీ నెంబర్ ఐదు వందల అరవై ఎనిమిది, ఐదు వందల
యెషయా గ్రంథం ఒకటవ అధ్యాయము
ఐదు వందల అరవై తొమ్మిది
అరవై అరవై ఎనిమిది.
ఏమండి చూడండి, పంతొమ్మిదో వచనం
పంతొమ్మిదో వచనం.
చూడండి.
మీరు సమ్మతించి నా
మీరు
మీరు సమ్మతించి
మాట విన్న ఎడల
సమ్మతించి నా మాట
ఒప్పుకొని,
విన్న ఎడల
వినిన ఎడల
సమ్మతించి అంటే ఒప్పుకొని,
ఒప్పుకొని
ఒప్పుకొని వినిన ఎడల
సమ్మతించి నా మాట వినిన ఎడల
మీరు భూమి
మీరు భూమి
మీరు భూమి యొక్క
యొక్క మంచి
యొక్క మంచి పదార్థములు
మంచి పదార్థములు
పదార్థములను
అనుభవింతురు.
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 ఎప్పటికీ ఎవ్వరికి హాని చేయకుండా బతికితే మంచి పదార్థాలు తింటారంట భూమి మీద. సమ్మతించక తిరగబడిన
సమ్మతింపక తిరగబడిన
సమ్మతించి తిరగబడిన ఎడల
ఎడల నిశ్చయముగా
నిశ్చయముగా
నిశ్చయముగా మీరు
ఖడ్గం పాలగుదురు.
ఖడ్గము
శిక్ష
ఖడ్గము
పాలగుదురు.
వస్తుంది మీ మీదికి.
పాలగుదురు.
యెహోవా ఇలాగున సెలవిచ్చి ఉన్నాడు.
సమ్మతించకుండా చేస్తే శిక్ష వస్తుందని చెప్తున్నాడు. అందుకనే పత్రికలలో కూడా అంటారు మాట, మీరు ఎవ్వరికీ హాని చే మంచి విషయంలో ఆసక్తి కలిగి ఉంటే మీకు కీడు చేసే వాళ్ళు ఎవరు అంటాడు. ఎప్పుడు కూడా మంచి విషయంలో ఆసక్తి కలిగి ఉండాలి, మంచి విషయంలో ఉండాలి. మంచి విషయాల్లో ఆసక్తి కలిగి అందరికి మంచి చెప్తున్నాం అనుకో, వాడు మంచోడు రా, వాడిని ఏమనొద్దు అంటారు. అంటారు అనరా?
అంటారు.
అన్ని చెడ్డ పనులు చేయకుండా అన్ని మంచి పనులు చేసుకుంటూ కూర్చున్నాం అనుకో, అప్పుడు మంచోడు జోలికి పోకూడదండి అంటారు. మనకే సపోర్ట్ ఉంటుంది సమాజంలో, సంఘంలో, కుటుంబంలో. ఎవరికి వెళ్ళి ఎక్కువ ఉంటాం మనం చెప్పండి? ఇప్పుడు ఏదైనా వాదం జరుగుతుంది, ఏదైనా వివాదం జరుగుతుంది, కుటుంబంలో ఏదైనా గొడవ జరుగుతుంది, లేకపోతే ఏదైనా జరుగుతుంటే ఎవరికి వెళ్ళి ఎక్కువ ఉంటాం మనం? మంచి ఎవరైతే మాట్లాడతారో వాళ్ళకి, కీడు చేసే వాళ్ళకి వెళ్ళి మనం ఉండం.
వాళ్ళకి వెళ్ళే ఉండాలి.
అందుకనే దేవుడు చెప్తున్నాడు, పిల్లలారా, కీడు చేయుట మానివేయాలి.
మానాలి,
మానాలి,
ఎప్పుడు కూడా కీడు చేయొద్దు.
చేయకూడదు.
అన్ని కీడు చేసే మాటలు మాట్లాడతారు చాలామంది, గమనించండి. కీడు చేయొద్దు, ఎప్పుడు కూడా కీడు చేయొద్దు. మంచి విషయంలో ఆసక్తి కలిగి ఉండాలని క్రొత్త నిబంధన చెప్తుంది.
కలిగి ఉండాలి.
పాత నిబంధనలో యెషయా గ్రంథంలో ఖడ్గం పాలగుతారని చెప్తుంది.
కత్తి పాలవుతుంది.
కాబట్టి ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, కీడు చేయటం మాని వెయ్యాలి. కీడు చేయటం మానాల.
మంచి విషయంలో ఆసక్తి కలిగి ఉండాలి.
ఎవ్వరికి కూడా కీడు చేయొద్దు. ఏం పాఠం నేర్చుకున్నాం మనము?
కీడు చేయుట మానాలి.
చేయటం మానాలి.
కీడు చేయుట ఎన్ని రకాలుగా చేస్తారు కీడు?
మానాలి. మూడు రకాలుగా.
మూడు రకాలుగా చేస్తారు.
మూడు రకాలు.
మొదటిగా ఎలా చేస్తారు?
మాటల ద్వారా కీడు చేయు,
మాటల ద్వారా కీడు చేయటం,
నోటి ద్వారా కీడు చేస్తారు, మాటల ద్వారా. రెండవది ఎలా చేస్తారు కీడు?
కంటి చూపు ద్వారా
కంటి చూపుల ద్వారా కీడు చేయటం,
కంటి చూపుల ద్వారా
కీడు,
కీడు చేయటం,
కీడు చేస్తారు. మూడవది ఎలా చేస్తారు?
క్రియల ద్వారా.
క్రియల ద్వారా కీడు చేయటం,
క్రియల ద్వారా కీడు చేస్తారు. కాబట్టి ఈ మూడిట్లలో దేని ద్వారా కూడా కీడు చేయొద్దు మనం. ఏ విషయంలో కూడా కీడు చేయొద్దు.
కీడు చేయటం.
కీడు చేసిన వాళ్ళని ఎవరికి విడిచిపెట్టాలా పౌలు గారు?
దేవునికి
దేవునికి వదిలిపెట్టాలి.
దేవునికి.
దేవునికి విడిచిపెట్టాల. పగ తీర్చుట నా పని అన్నాడు దేవుడు.
కొత్త నిబంధనలు మంచి విషయం ఆసక్తి
మంచి విషయంలో ఆసక్తి కలవారైతే మీకు హాని చేయువాడెవడు అన్నాడు.
అది చేయము.
మరలా రోమపత్రికలో పగ తీర్చుట నా పని, నేనే వారికి ప్రతిఫలం ఇస్తాను అన్నాడు.
ప్రతిఫలమిచ్చును.
కాబట్టి ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఎప్పుడు కూడా ఎవరికి కూడా కీడు చేయొద్దు.
కీడు చేయవద్దు.
ఒకవేళ తెలియక మీరు చేస్తుంటే కీడు చేయటం మానివేయాలి.
మానేయాలి.
కీడు చేయటం God bless you.
వాని
ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగి పరలోకమందున్న మా కన్న తండ్రి, మీరు అనుగ్రహించిన కృప వలన ఈ పాఠాన్ని నేర్పించి ఉన్నాను తండ్రి. దేవా, పిల్లలు విన్నారు. మరి మా జీవితంలో, భక్తి జీవితంలో, క్రైస్తవ జీవితంలో, మరి మా దైనందిన జీవితంలో, సంఘములో కానీ సమాజంలో కానీ ఎవ్వరికి కూడా కీడు చేయకుండా మంచి విషయంలో ఆసక్తి కలిగి కీడును మానివేసి మీ మాటల నిమిత్తం మీ మాటల ప్రకారము జీవించే కృపయు శక్తి సామర్థ్యాలను మా అందరికి అనుగ్రహించి దీవించమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
అందరికీ.
వందనాలు. అందరికి వందనాలు. క్రీస్తు నామములో.